రెండు క్యూ లైన్ పాటించాలి, క్యూ లైన్ పాటించాలి. దయచేసి రద్దీ ఎక్కువగా ఉంది కాబట్టి స్వామివారిని త్వరగా దర్శనం చేసుకొని ప్రసాదాలు తీసుకొని త్వరగా వెళ్ళాలండి. మధ్యలో ఎవరు ఆగద్దండి, బయటకు వచ్చే దగ్గర మధ్యలో ఎవరు ఆగద్దు. ఏమంటే చంటి పిల్లలు ఎవరిని ఉంటే కనుక క్యూ లైన్ లో వెళ్ళాల్సిన అవసరం లేదు. చంటి పిల్లలు ఎవరిని ఉంటే క్యూ లైన్ లో వెళ్ళాల్సిన అవసరం లేదు. చంటి పిల్లల వరకే. క్యూ లైన్ దగ్గర ఎవరు నెట్టుకోవద్దండి, దయచేసి క్యూ లైన్ దగ్గర నెట్టుకోవద్దు. ఆ బయటకు వచ్చే దగ్గర లోపలికి వచ్చే దగ్గర నుంచోవద్దండి. దర్శనం చేసుకుని బయటకు వచ్చే దగ్గర లేట్ అవుతుందంటే కొంచెం త్వరగా అవ్వాలి. దయచేసి గమనించగలరు. దర్శనం చేసుకుని బయటకు వచ్చే గేట్ దగ్గర కొంచెం లేట్ అవుతుంది, దయచేసి గమనించగలరు. కొంచెం స్పీడ్ అప్ చేయాలి మీరు. గుళ్ళో ఉన్న వాలంటీర్లు కానీ, కమిటీ సభ్యులు కానీ, పోలీస్ శాఖ వారు కానీ, సంబంధిత శాఖ వారు భక్తులందరినీ కొంచెం స్పీడప్ చేయాలండి. రద్దీ ఎక్కువగా ఉంది, స్పీడప్ చేయాలి కొంచెం. లోపల కొంచెం స్పీడప్ చేయాలండి. కమిటీ వారు, పోలీస్ శాఖ వారు, వాలంటీర్లు కాక అందరూ కూడా లోపల భక్తులను స్పీడప్ చేయాలి. రద్దీ ఎక్కువగా ఉంది, అందరూ దర్శనం చేసుకో.